నమస్తే అండి, నా పేరు తలకొండ జామలయ్య, వ్యవసాయం చేస్తుంటారండి.
మీ పేరు సార్? ఏం చేస్తుంటారు సార్?
అది బాబురాజుగూడెం. తెలుగుదేశం పార్టీలో కూడా బీసీసీఎల్ అధ్యక్షుడిని నెల్లూరు నియోజకవర్గానికి.
సార్, చంద్రబాబు పన్నెండు నెలల పాలన ఎలా ఉంది సార్?
చాలా బాగుందండి, పారదర్శకంగా ఉంది, జనరంజకంగా ఆమోదయోగంగా ఉంది. కాకపోతే కొంత పథకాలు అనేవి ఫ్రీ పథకాలకు అలవాటు చేశాడు కాబట్టి గతంలో అదొకటి లోటు లోటు కనపడుతుంది తప్ప పరిపాలనగా చాలా వెల్, రోడ్లు కానీ అడ్మినిస్ట్రేషన్ కానీ చాలా అద్భుతంగా ఉంది.
ఈ సంవత్సర పాలన చూసిన ప్రజలు ముఖ్యమంత్రిగా చంద్రబాబు కాదని జగన్ ఉంటే బాగుంటుందని కోరుకుంటున్నారంట, అది ఎంతవరకు నిజం అంటారు?
అది అసలు అని చెత్త మాట్లాడండి, ఎవడండి జగన్ కోరుకునేది? ఇంకా జరిగి సావని పని అది, ఎప్పటికీ జరగదు అది.
ఈ పన్నెండు నెలల్లో చంద్రబాబు విపరీతంగా అప్పులు చేసేసారని జగన్ అంటున్నారు, అది ఎంతవరకు నిజమంటారు?
అప్పులు చేశారని జగన్ గారు మాట్లాడాలి, జగన్ గారు చెప్తే మనం వినాలి. అప్పులు అప్పుల గురించి రాష్ట్రాన్ని అప్పుల కుప్పల కింద చేసి పప్పు బెల్లాల్లాగా వీళ్ళు వీళ్ళు వాళ్ళ సొంత ఖజానాలాగా మేసేసి వాళ్ళకి సంబంధించిన పార్టీ కార్యకర్తలు నాయకులు అందరూ కలిసి తినేసి ఈ రాష్ట్రాన్ని సుడిగుండంలో పడైతే ఈయన వచ్చి దాన్ని ప్యాచ్ వర్క్ అంటారు తెలుసు కదా, ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టడం కోసం ఆయన వర్క్ చేస్తున్నాడు. నిరంతర శ్రామికుడు చంద్రబాబు నాయుడు గారు వర్క్ చేస్తున్నారు. ఈ రాష్ట్రాన్ని ఎలా అభివృద్ధి చేయాలి, దీన్ని ఏం చేయాలి దానికోసం ఇరవై నాలుగు గంటల్లో కనీసం ఇరవై గంటలు మన రాష్ట్రం కోసం కష్టపడుతున్నాడు ఆయన ఈ వయసులో కూడా. ఆయన్ని గురించి వీళ్ళు విమర్శలు చేయడం అంటే ఇక దెయ్యాలు వేదాలు వల్లించినట్టు ఉంటాయి వీళ్ళు విమర్శలు చేస్తుంటే.
ఆంధ్ర రాష్ట్రంలో పారిశ్రామికవేత్తలు పరిశ్రమలు పెట్టడానికి వస్తున్నారట, అది ఎంతవరకు నిజమంటారు?
వస్తున్నారు వస్తున్నారు కానీ కొంచెం పారిశ్రామికవేత్తల్లో కూడా భయం ఉంది. ఎందుకుంటుందంటే ఒక మళ్ళీ రాక్షసుడు వస్తాడేమోనని ఒక రకమైన భయం ఉంటుంది జన పారిశ్రామికవేత్తల్లో. మీరు పారిశ్రామికవేత్తలు ఎవరో భయపడక్కర్లేదు, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఇక ముఖ్యమంత్రి అవడం అనేది ఈ రాష్ట్రానికి జరగదు.
డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి పరిపాలన ఎలా ఉందండి?
ఆయన చాలా మంచి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అటువంటి వ్యక్తి మన రాష్ట్రానికి దొరకడం మన అదృష్టం. వ్యక్తిగతంగా కూడా చాలా మంచి వ్యక్తి ఆయన. ఆయన కలిసి రావటం, మా నాయకుడు జైల్లో ఉన్నప్పుడు ఆయన జైల్లోకి వెళ్ళి ఆయన మా చంద్రబాబు నాయుడు గారిని కలిసి అన్యాయంగా అరెస్ట్ చేశారని చెప్పి ఆ రోజే మద్దతు ప్రకటించడం వల్ల మా పార్టీ ఎన్డీఏ కూటమి అనుకోని మెజార్టీ వచ్చి ఎవరూ ఊహించని విధంగా జగన్మోహన్ రెడ్డికి ఆయన ఫస్టే చెప్పారు, ఒకటే ఎదర ఒకటే వేసుకుని ఎనమల ఒకటి లేచిపోవచ్చు, లేదా ఎదర ఒకటి ఎనగొకటి మధ్యలో ఐదు లేచిపోవచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు జాగ్రత్తగా ఉండని చెప్పారు ఆయన అప్పుడే. అది నిజం చేసి చూపించారు ఆయన, గొప్ప వ్యక్తి.
జగన్ ఉన్నప్పుడు పథకాలు వచ్చాయి, చంద్రబాబు పథకాలు ఇవ్వట్లేదు, వైసీపీ చేస్తున్న వ్యాఖ్యలు సార్, ఇందులో నిజమెంత ఉందంటారు?
పథకాలు అనేవి వచ్చినాయి, రాలేదని ఎవరో అనలేడు. ఏమొచ్చినాయి? కంటి తుడుపు చర్య కింద పదమూడు వేలు పదిహేను వేలు ఇచ్చారు అమ్మఒడేను. ఇవి ఇచ్చి మీరు దోసుకున్నాయి చెప్పరే. ఆ పథకాల మాటన అభివృద్ధి కుంటుపడిపోయింది. ఆ పథకాల మాటన అభివృద్ధి కుంటుపడిపోయింది, రైతాంగం నష్టపోయింది, వ్యవస్థలన్నీ నిర్వీర్యం అయిపోయినాయి. అవన్నీ ఘాట్లో పెట్టడానికి మనకు టైం తీసుకుంటుంది ప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డి రాగానే ఏం పథకాలు ఇవ్వలేదు కదా, వచ్చిన తెల్లారి ఏమైనా ఇచ్చేసాడా? ఇవ్వలేదు కదా. టైము టైం వస్తుంది. రేపు జూన్ నెలలో మా నాయకుడు మొన్న లోకేష్ అన్న చెప్పారు, ఖచ్చితంగా సమయం జూన్ పన్నెండో తారీఖు టైం పెట్టారు. ఆ రోజున అమ్మఒడి పడిపోద్ది, రైతు సోదరులకు కూడా అన్నదాత సుఖీభవ వేస్తాం, ఇవన్నీ జరుగుతాయి.
జగన్మోహన్ రెడ్డి లిక్కర్ స్కామ్లో అరెస్ట్ కాబోతున్నాడని వార్తలు వస్తున్నాయి, ఇందులో ఎంత నిజం ఉందంటారు?
లిక్కర్ స్కామ్ అనేది మీకు అందరికీ తెలిసిందే. స్పిరిట్ అమ్ముకుని డబ్బులు సంపాదించుకున్నారు వాళ్ళు. గవర్నమెంట్ సారా దుకాణం పెట్టుకుంటే ఏంటంటే ఎక్కడైనా ఉందా చరిత్రలో? ఏ గవర్నమెంట్ అయినా సారా దుకాణం పెట్టుకుంటుందా? మా మా అప్పుడు సారా దుకాణం పెట్టుకుని వాళ్ళు సారా అమ్ముకున్నారు, దాంట్లో లిక్కర్లో స్కామ్ జరిగింది. వాళ్ళందరూ ఆ స్కామ్ చేసిన వాళ్ళందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు లోనకి వెళ్తున్నారు. సిట్టు విచారణ జరుగుతుంది, అందరిని ఒక్కొక్కరు ఒక్కొక్కరు లోనకి పంపిస్తారు త్వరలో. దాంట్లో ఆయన ఉంటే ఆయన వెళ్తారు.
కూటమి హయాంలో అమరావతి రాజధాని పూర్తవుతుందంటారా?
ఖచ్చితంగా ఖచ్చితంగా అమరావతి పూర్తవుద్ది, ఖచ్చితంగా పోలవరం పూర్తవుద్ది. ఇటువంటి దుష్టుల కళ్ళు పడకోకుండా ఉంటే అన్ని కార్యక్రమాలు శుభ్రంగా జరుగుతాయి.
రెండు వేల ఇరవై ఏడులో జగన్ పాదయాత్ర మొదలు పెడతారంట, ప్రజలు ఆదరిస్తారంటారా?
ఏమంటే పాదయాత్రలో ఇవన్నీ మనం చూడనే కాదు, మనకు తెలియని కాదు. వాళ్ళ నాన్నగారు చేశారు పాదయాత్ర, వాళ్ళ నాన్నగారు పరిపాలన చేశారు, జనరంజకమైన పరిపాలన అందించారు. ఆయన కొన్ని వ్యవస్థలు నిర్వీర్యం చేసినా అమ్మేసుకున్నా, రాష్ట్రాన్ని దోసేసుకున్నా పాలన బాగుంది పరిపాలన. ఈయన వచ్చాడు, అంత కక్ష సాధింపు చర్య చేశాడు. మళ్ళీ ఈయనకి అవకాశం ఇస్తారా? కక్ష సాధింపు చర్యలు చేసేవాడికి అవకాశం ఇస్తామా చెప్పండి మీరు? ఇప్పుడు పరిపాలన అంటే ఎలక్షన్ రెండు రోజులు ఉంటాయి రాజకీయాలు, ఏ పార్టీ ఉన్నా. తర్వాత ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, కక్ష సాధింపు చర్య ఎక్కడైనా కనపడుతుందా మీకు? ఏ ఊర్లోనైనా? ఈ నియోజకవర్గంలో మా నాయకుడిని అరవై ఆరు రోజులు జైల్లో పెట్టారు. మా నాయకులు ప్రతి గ్రామంలోనూ సబ్జెక్టులు చూసిన కార్యకర్తలే ఉన్నారు. మా ఈవెన్ మా ఊర్లో కూడా మా సుధానయ్య మీద కూడా కేసులు పెట్టారు, మా మీద కూడా కేసులు ఉన్నాయి, మా పార్టీ అధ్యక్షుడి మీద కూడా కేసులు ఉన్నాయి, మా అందరి మీద కేసులు ఉన్నాయి. ఇక్కడ ఏమీ చేయలే.
ఏం చేశారని పెట్టారు సార్?
మా ఇంటి రీజన్ ఏం లేదు.
రీజన్స్ ఏమని చెప్పారు?
మా ఇంటి మీదకి వచ్చి ఇక్కడ దాడి చేశాడు అబ్బయ్య చౌదరి శాసనసభ్యుడు, స్థానిక అప్పుడు ఎక్స్ ఎక్స్ఎమ్మెల్యే, ఇప్పుడు అప్పుడు స్థానిక శాసనసభ్యుడు అయినా. రెండు వేల ఒకటి జనవరి ఐదో తారీఖు రాత్రిపూట ఇక్కడికి వచ్చి దమనకాండ చేశారు. ఆ రోజున వాళ్ళు మా ఇంటి మీద దాడి చేశారు. దాడి చేసి ఆ పొరుగురు నుంచి ఐదు వందల మంది కార్యకర్తలు వైసీపీ వాళ్ళు వచ్చి మా ఇళ్ళ మీద దాడులు చేస్తే, మా ఊరి మీద దాడులు చేస్తే కేసులు మా మీద కట్టించాడు. ఢిల్లీ ఓ దిలీప్ కుమార్ అనే డిఎస్పీ గారు ఉన్నారు అప్పుడు.
ఆయన అప్పుడు రూరల్లో ఉన్న సిఐ, ఈ ఇక్కడ ఉన్న ఎస్ఐ వీళ్ళు మా మీద కేసులు కట్టించారు ఆ రోజున. వాళ్ళతో వాళ్ళతో వాళ్ళు ఏం చేస్తారు పాపం, పోలీసు వారైనా అది అధికారంలో ఎవరు ఉంటే వాళ్ళు మాట వింటారు, వాళ్ళు అలా చెప్పినట్టు చేశారు. మా మీద కేసులు కట్టారు ఆ రోజున. మా ఇళ్ళ మీద కొంచెం దాడులు చేసి మా మీద కేసులు కట్టడం అంటే ఎంత రాజ్యాంగం ఎక్కడుంది అసలు? ఏ రాజ్యాంగం అలా అయింది? మరి ఈ రోజు వీళ్ళు దీని గురించి మాట్లాడటం ఏంటి అసలు? రాజ్యాంగం గురించాను, లేకపోతే మేము వస్తే చేస్తాం మేము వస్తే చేస్తాం. నువ్వు వచ్చినప్పుడు చేశారు, చూశారు జనం కూడా నువ్వు చేసింది, ఎంతమందిని పట్టున పెట్టుకున్నావో, ఎంతమంది బీసీలు మెడకాయలు గోపించావో చూశారు, ఈ రాష్ట్రం అంతా చూసింది.
నేను అధికారంలోకి వస్తే అందరికీ సినిమా చూపిస్తాను జగన్ వ్యాఖ్యలు చేస్తున్నారు, మీ స్పందన ఏమిటి?
మేము చూడని సినిమా కాదు, మాకు తెలియని సినిమా కాదు. సినిమా మేము చూసాం, సినిమా మేము చూసాం. ఈ సినిమా మేము చూసిన సినిమాయే. కొత్త వాళ్ళు చెప్పమానండి, ఇంకెవరైనా కొత్త వాళ్ళు ఉంటే ఇప్పుడు వచ్చి న్యూ ఓటర్స్ ఉంటారు, వాళ్ళు చెప్తే ఆయన సినిమా వింటారు.
ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు పథకాలు కావాలా, అభివృద్ధి కావాలా?
అభివృద్ధి ఉంటే రాష్ట్రం బాగుపడద్ది. ఒక ఇల్లు ఉంది, ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఇల్లు ఉంది. ఆ ఇంట్లో తండ్రి ఉన్నాడు. తండ్రి అప్పులు చేసి పేకాటలాడు జోజాలాడు తాగి తడిసి అప్పులు చేస్తే అప్పులు పాలైపోద్ది సంసారం. అదే అప్పులు చేసిన డబ్బులతోటి వ్యవసాయమో వ్యాపారమో చేస్తే కనీసం ఆ డబ్బులైనా వెనక్కి వస్తాయి. రాష్ట్రం కూడా నువ్వు అప్పు చేస్తే ఆ రాష్ట్రాన్ని తీసుకు ఆ అప్పుని తీసుకొచ్చి రాష్ట్రంలో అభివృద్ధి పదంలో అభివృద్ధికి పెడితే, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ మీద పెడితే డెవలప్ అవుద్ది. దాని ద్వారా డబ్బులు వస్తాయి. ఆ వచ్చిన డబ్బులతోటి నువ్వు పథకాలు పంచితే కుదురుద్ది. తీసుకొచ్చి చదువునమ్మా అంట అప్పులు తీసుకురావడం, లక్షల కోట్లు తీసుకొచ్చి అకౌంట్లో వేసేసావు. పోనీ నేను ఆయన చదువు నాకు అప్పుడు నవ్వొచ్చేది. గవర్నమెంట్ వచ్చిన కొత్తలో నాడు నేడు ప్రోగ్రాం పెట్టేశారు. పెట్టేసి ఇంగ్లీష్ మీడియం చేసేసారు స్కూల్స్ని. అంటే నువ్వు వచ్చిన తర్వాత ఇంగ్లీష్ మీడియం పుట్టిందా? మళ్ళీ దానికి ఏంటి, బడుగు బలహీన వర్గాలు ఇంగ్లీష్ మీడియం చదువుకునే పని లేదా, దళితులు ఇంగ్లీష్ మీడియం అక్కర్లేదా అని ఒక ట్యాగ్ లైన్ వేశారు వెనకమాల. దానికి ఆ టీవీలో పద్దాకా అదే వచ్చేది, ఇంగ్లీష్ మీడియం బాబు నువ్వు పుట్టకముందే ఉంది ఇంగ్లీష్ మీడియం. అప్పుడు సిక్స్త్ క్లాస్ నుంచి ఇంగ్లీష్ ఉండేది. తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తొంభై ఆరులోను ఐదో తరగతి నుంచి నువ్వు ఇంగ్లీష్ మీడియం కావాలంటే ఇంగ్లీష్ మీడియంలో జాయిన్ అవ్వచ్చు, తెలుగు మీడియం కావాలంటే తెలుగు మీడియంలో జాయిన్ అవ్వచ్చు అనేది ఉండేది.